లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఐదు రోజులు జరుపుకునేటువంటి దీపావళి ఉత్సవంలో యమద్వితీయ విధియ రోజున, అంటే కార్తీక శుక్ల విధియ రోజున జరుపుకునేటువంటిది చివరి రోజు అన్నమాట. ఈ ఐదు రోజుల్లో ఇది చివరి రోజు. ప్రతిరోజు కూడాను ఒక ప్రత్యేకత ఉంది ఈ ఐదు రోజుల లోపల. అయితే ఈ ఐదవ రోజును యమద్వితీయ అంటాము. అంటే యమధర్మరాజుకు సంబంధించినటువంటి విధియ. ఈ యమధర్మరాజు ఏంటయ్యానంటే, యమధర్మరాజుకు యమప్రీతికరమైనటువంటి దీపానికి ఈ ఐదు రోజుల లోపల కూడాను ప్రత్యేకత ఉంది. ప్రతిరోజు ధనత్రయోదశి మొదలుకొని యమద్వితీయ వరకు ప్రతిరోజు కూడాను యమధర్మరాజు ప్రీతి కొరకై మనం దీపారాధన చేయడము, యమధర్మరాజును సంస్మరించడము, కీర్తించడము, నమస్కారం చేయడము మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. అయితే ఈ ఐదవ రోజున కార్తీక శుద్ధ విధియ యమద్వితీయ అంటాము. కొన్ని ప్రాంతాలలో దీన్ని భావ్ బీజ్ అని అంటారు, మహారాష్ట్ర ఇటువైపున. మన వైపున యమద్వితీయ భగినీ హస్తభోజనము అనేటువంటిది ప్రత్యేకంగా ఈ రోజున మనకు చెప్పబడి ఉంది. భగినీ హస్తభోజనం అంటే ఏంటి? భగినీ అంటే తోడబుట్టినటువంటి వాళ్ళు, సోదరి సోదరుమణులు, చెల్లెళ్ళు కానివ్వండి, అక్కలు కానివ్వండి, లేదా చెల్లెళ్ళతో అక్కలతో సమానమైనటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మన బంధువర్గం లోపల ఉన్నట్టయితే వాళ్లతో వంట చేయించుకొని మనము వాళ్ళు వడ్డించిన తరువాత వాళ్ళ హస్తప్రియంగా మనం భోంచేయడం అనేటువంటిది ఇక్కడ శాస్త్రంలో మనకు చెప్పబడి ఉంది. అయితే ఈ యమద్వితీయ యొక్క ప్రాశస్త్యం ఏంటి అని మనం చూసినట్టయితే, ఈ యమద్వితీయ రోజున అన్నా చెల్లెళ్ళ బంధం, అన్న చెల్లెలు లేదా అక్క తమ్ముడు, వీళ్ళ యొక్క బంధానికి ఒక ప్రతిరూపం అన్నమాట ఈ యమద్వితీయ అనేటువంటిది. అంటే వాళ్ళ యొక్క బంధాన్ని మనం చాలా గొప్పగా గుర్తు చేసుకునేటువంటి రోజు ఇది. అంటే దీని వెనుక ఉన్నటువంటి ఇతిహాసం ఏంటంటే, యమధర్మరాజు తన చెల్లెలు అయినటువంటి యమునాదేవిని దర్శించుకొని, అంటే యమధర్మరాజు యమునాదేవిని దర్శించుకున్నటువంటి రోజు అన్నమాట ఇది. ఏది? యమద్వితీయ. కనుక దీన్ని భాయ్ దూజ్ అని అంటారు ఉత్తర భారతదేశంలో. భ్రాతృద్వితీయ అని కూడాను అంటారు. యమద్వితీయ అని కూడాను సాధారణంగా పిలుస్తున్నాం. కనుక యమధర్మరాజు తన సోదరిని తోబుట్టువును అయినటువంటి యమునాదేవిని వాళ్ళ ఇంటికి వెళ్ళి దర్శించుకున్నటువంటి రోజు అనేటువంటిది మనకు శాస్త్రంలో ఉంది. అయితే ఈ రోజున మనము ఏం చేయాలి, కర్తవ్యం ఏంటి అని మనం చూసినట్టయితే, ఈ రోజున చెల్లెలు తన అన్నకు హారతి ఇవ్వాలి. హారతి అనేటువంటిది ఒక మనకు నీరాజనం అన్నమాట. ఇది మనం ఆహ్వానించడానికి ఒక మొదటి మెట్టు హారతి ఇవ్వడము. అంటే హారతి ఇచ్చిన తర్వాత బొట్టు పెట్టాలి, అంటే తిలకం పెట్టాలి. పెట్టి స్వాగతం అంటే వాళ్ళను పిలవాలి, ఇంట్లోకి పిలవాలి. అంటే హారతి ఇవ్వడము, బొట్టు పెట్టడము, ఇంట్లోకి ఆహ్వానించడము. వీళ్ళు అన్నకు చెల్లెలు చేయవలసింది లేదా తమ్ముడికి అక్క చేయవలసిన కర్తవ్యం అన్నమాట. అప్పుడు వాళ్లను మన ఇంటిలోకి ఆహ్వానించాలి. ఆహ్వానించిన తర్వాత వాళ్లకు భోజనం పెట్టాలి. భోజనం పెట్టడం అనేది చాలా ముఖ్యమైనటువంటి కర్తవ్యము. ఇది ఆచారంలో ఉన్నది. అన్ని ప్రాంతాల లోపల కూడాను ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయము. ఇలా చేయడం మూలకంగా ఏమవుతుంది? అన్నకు అంటే చెల్లెలు చేయడం మూలకంగా అన్నకు దీర్ఘాయుష్షు, అఖండమైనటువంటి ఐశ్వర్యం సంప్రాప్తమవుతుంది. తర్వాత యమదూతల నుండి అంటే యమయాతనల నుండి రక్షింపబడతారు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అంటే మనకు ఆరోగ్యం బాగా ఉంటుంది, అకాల మరణాలు ఉండకుండా ఉంటాయి. కనుక ప్రతి వాళ్ళు కూడాను చెల్లె ఇంటికి కానీ అక్క ఇంటికి కానీ వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి రావడం అనేటువంటిది ఇక్కడ మనకు ఆచారంగా చెప్పబడి ఉంది. ఇది చేసినట్టయితే ఆ యమధర్మరాజు మూలకంగా కలిగేటువంటి ఇబ్బందులు ఉండవు. దీన్ని ఏమంటారు? యమయాతన అని అంటారు. అవి ఉండకుండా ఉంటాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి అందరూ కూడాను ఈ యమద్వితీయ రోజున అక్క ఇంటికి కానీ చెల్లెలింటికి కానీ వెళ్ళి వాళ్ళ చేతితో వంట చేయించుకొని వాళ్ళ ఇంట్లో భోంచేసి మీకు తోచినవి వాళ్లకు కట్నంగా ఇచ్చి రావడం మూలకంగా మీకు ఒక ఇద్దరి మధ్యన ఉన్నటువంటి ఒక బంధము అది ఘనంగా మనకు స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఆయుష్, ఆరోగ్యము ఇవన్నీ కూడాను కలుగుతాయి అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అయితే ఇందులో ఉన్నటువంటి ప్రధాన కర్తవ్యము ఇది. ఇప్పుడు మనము ఇందులో యమద్వితీయ రోజున ఇంకా కొన్ని విషయాలు కూడాను చెప్పబడి ఉన్నాయి. ఏంటంటే, ఉదయాన్నే లేచి స్నానం చేసి, సూర్యోదయాత్ పూర్వము స్నానం చేసి పితృదేవతలను స్మరించమని కూడాను ఉంది. పితృదేవతలు అనంటే తండ్రి లేనటువంటి వాళ్ళు, వాళ్ళ తండ్రిని, తాతను, ముత్తాతను వాళ్ళను స్మరిస్తూ తోచింది ఎవరికైనా కూడా ఇవ్వడము, దానం చేయడము, లేదా వాళ్ళ ప్రీత్యర్థమై ఏవైనా కూడాను వంట సామాగ్రి కానివ్వండి, లేదా ఒకరిద్దరికి భోజనం పెట్టడం కానీ చేయాలి. ఇక ముఖ్యంగా ఈ యమద్వితీయ యమునాదేవి యమధర్మరాజులకు సంబంధించినటువంటి రోజు గనక వాళ్లను మనము స్మరించాలి. అంటే యమునాదేవి యమునా నదీ రూపకంగా మనకు ఇప్పటికి కూడాను ఉంది. యమధర్మరాజు వీళ్ళ ఇద్దరి యొక్క ఒక ప్రతిరూపం ఏదైతే ప్రతిమలు ఉన్నాయో ఆ ప్రతిమలకు పూజించమని కూడాను శాస్త్రం చెప్తుంది. తర్వాత ఇందులో ఉన్నటువంటి పారమార్థ్యం మనం చూసినట్టయితే ఈ పండుగలో ఇది ఇతిహాసం చెప్పాను, కర్తవ్యం చెప్పాను. దీనికి ఈ యమద్వితీయ వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏంటి అనేది చూసినట్టయితే ఇది ఒక పర్వదినం. ఎందుకయ్యా పర్వదినము అనంటే ఇక్కడ స్నేహము అనేటువంటిది వెల్లివిరుస్తుంది, సోదర భావం అనేటువంటిది మనకు స్థిరంగా ఉంటుంది. సోదర భావము అనంటే ఇప్పుడు ఒక చెల్లెకు అన్నయ్య అనేటువంటి వాడు ఒక మూల స్తంభం. భర్త ఎలాగూ ఉంటాడు, అన్నయ్య ఉన్నట్టయితే కష్టాలు చెప్పుకోవడానికి కానీ ఏవైనా తీర్చడానికి కానీ ఒక ఆలవాలంగా ఉంటాడు. కనుక ప్రతి సంవత్సరము అన్నయ్య చెల్లె ఇంటికి రావడము, ఈ బంధం అనేటువంటిది పెరుగుతుంది అనేది కూడాను మనకు శాస్త్రం చెప్తుంది. అంటే సోదర భావం పెరుగుతుంది, స్నేహం పెరుగుతుంది. తర్వాత ఇది పెరిగినట్టయితే మనకు అనుకోకుండా కుటుంబాల మధ్యన కూడాను ఒక బంధం ఏర్పడుతుంది. అన్ని ఇళ్లల్లో ఇలాంటిదే జరిగిందనుకోండి, ఒక కుటుంబము ఒక కుటుంబంకు స్నేహభావం పెరుగుతుంది, కుటుంబాల మధ్యన కూడాను అంతరం లేకుండా ఉంటుంది, కుటుంబ బంధం కూడాను పెరుగుతుంది. తద్వారా సమాజము బలీయమవుతుంది. అందరూ కూడా ఈ భావంతో ఉన్నారనుకోండి ప్రపంచంలో, అనుకోకుండా ఆ సమాజం కూడాను పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆధ్యాత్మికంగా మనం చూసినట్టయితే ఈ రోజున ఎవరైతే ఈ సోదర భావంతో ఉంటారో వాళ్లకు యమధర్మరాజు మూలకంగా ఇబ్బందులు ఉండవు, అంటే అకాల మరణాలు ఉండవు అని మనకు శాస్త్రం చెప్తుంది. ఇది పారమార్థికంగా. సామాజిక పరంగా సోదర భావము, స్నేహము, కుటుంబ సఖ్యత ఇవన్నీ కూడాను కలుగుతాయి. తర్వాత మనమేం చేయాలి అనేటువంటిది ఒక సూక్ష్మంగా చూసినట్టయితే ఈ రోజున పవిత్ర స్నానం చేయాలి. అంటే దగ్గర ఉన్నటువంటి నదికి కానివ్వండి, తటాకానికి కానివ్వండి, లేదా నీళ్ళనే మనము గంగాజలంగా భావించి స్నానం చేయాలి. తర్వాత తోచింది కూడాను ఎవరికైనా అన్నదానం చేయడము, వీటి మూలకంగా పాపము నుండి మనము విముక్తులమవుతాము అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇది చేసినట్టయితే మన అందరికీ కూడాను ఆ యమధర్మరాజు యొక్క ఆశీస్సులు, తర్వాత సోదర భావము అక్కాజల్లెళ్ళ మధ్యన ఉంటుంది అనేటువంటి ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇది ఆచరించండి, సుఖమయమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. శుభం.